కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు కార్మిక ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న గ్రామీణ బంధు సమ్మెలో భాగంగా శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సిపిఐ పార్టీ కార్యాలయం ధర్మభిక్షం భవన్ వద్ద అఖిల భారత రైతు సంఘం AIYF, AITUC, CPI పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కంబాల శ్రీనివాస్, AITUC ప్రాంతీయ కార్యదర్శి నిమ్మల ప్రభాకర్, సిపిఐ పట్టణ కార్యదర్శి బూరా వెంకటేశ్వర్లు పాల్గొని ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు.
కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతు, కార్మిక, ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న గ్రామీణ బంధు సమ్మెలో భాగంగా శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సిపిఐ పార్టీ కార్యాలయం ధర్మభిక్షం భవన్ వద్ద అఖిల భారత రైతు సంఘం AIYF, AITUC, CPI పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీని రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కంబాల శ్రీనివాస్, AITUC ప్రాంతీయ కార్యదర్శి నిమ్మల ప్రభాకర్, సిపిఐ పట్టణ కార్యదర్శి బూర వెంకటేశ్వర్లు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్రంలోని bjp ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు, ఉద్యోగ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఐక్యంగా పోరాటవలసిన అవసరం ఉందని అన్నారు. హిట్ అండ్ రన్ చట్టం తీసుకుని రావడం వలన వాహన ప్రసన హిట్ అండ్ రన్ చట్టం తీసుకుని రావడం వలన వాహన ప్రమాదంలో డ్రైవర్లకు పది లక్షల రూపాయల జరిమానాతో పాటు ఏడు సంవత్సరాల కారాగార శిక్షను అమలు చేసే చట్టాలను తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, రైతులకు ఫసల్ బీమా యోజన పథకం అమలు చేయాలని, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకాన్ని విస్తరించి రోజుకి ఎనిమిది వందల రూపాయల కూలీ అందించాలని, పని రోజులను రెండు వందల రోజులకు పెంచాలని అన్నారు. స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని, ప్రజా పంపిణీ వ్యవస్థను విస్తరించి పద్నాలుగు రకాల నిత్యావసర వస్తువులను పంపిణీ చేయాలని, ధరల పెరుగుదలను అరికట్టాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు పాత పెన్షన్ విధానం అమలు చేయాలని, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం పటిష్టంగా అమలు చేయాలని, అందరికీ గృహవసతి కల్పించాలని, నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ పార్టీ నాయకురాలు Anantula Malleswari, H P L oil tankers drivers మరియు వర్కర్స్, ఏఐకేఎస్, AIYF, AITUC నాయకులు పాల్గొన్నారు.